కళ్ళ నిండా కుళ్ళుతో నిన్ను చూసేవాళ్లకి నీ కష్టంతో పనిలేదు. మనసు నిండా ప్రేమతో నిన్ను చూసేవాళ్లకి నీ లోపాలతో పనిలేదు. కడుపు నిండా ద్వేషంతో నిన్ను చూసేవాళ్లకి నీ మంచితనంతో పనిలేదు. గుండె నిండా అభిమానంతో నిన్ను చూసేవాళ్లకి నీ తప్పొప్పులతో పనిలేదు. రక్తం నిండా కోపంతో నిన్ను చూసేవాళ్లకి నీ పశ్చాత్తాపంతో పనిలేదు. వీళ్లే కాదు, నీ చుట్టూ ఉన్న ఇంకో 100 మంది నిన్ను 100 రకాలుగా చూడొచ్చు. వాళ్ళందరూ వాళ్ళ లోపల ఉన్న ఎమోషన్తోనే నిన్ను చూస్తారు. నిన్ను నిన్నుగా చూడగలిగేది ఆ పైవాడి తర్వాత నువ్వు మాత్రమే. ఎప్పుడైతే నువ్వు నీలో ఉన్న తప్పులు, ఒప్పులు, మంచి చెడు, నీలో కోపాలు, నువ్వు చేసే మోసాలు, నీలో మార్పులు, నువ్వు పడే పశ్చాత్తాపాలు, నీ చుట్టూ బాధ్యతలు, నీ ఆశలు, వాటికై నీ కష్టాలు, దేవుడిచ్చిన లోపాలు, నీ ప్రయత్నాలు,
ఇలా ఎదుటి వాళ్ళని జడ్జ్ చేయడానికి మనం వెతుకుతూ ఉంటామే, వాటన్నిటి ద్వారా నిన్ను నువ్వు చూసుకోగలిగితే
ఎలా? అన్బయాస్డ్గా,
లాయర్లా కాదు, జడ్జిలాగా. అప్పుడు నువ్వేంటో నీకు అర్థమవుతుంది కదా. అదే సెల్ఫ్ అవేర్నెస్ అంటే. సెల్ఫ్ అవేర్నెస్ నీకు చాలా ప్రశాంతతనిస్తుంది. ర్యాండమ్గా ఎవరిని ఏమీ అనలేవు, ఎందుకంటే నీకు తెలుసు ఎవరి తుఫాన్లు వాళ్లకుంటాయి లోపల అని. ఒకరిని జడ్జ్ చేయటం చాలా ఈజీ అబ్బా, కానీ నిన్ను నువ్వు జడ్జ్ చేసుకోగలిగితే personal growth, peace of mind అన్నీ దొరుకుతాయి. అందుకే నిన్ను నువ్వు తెలుసుకుంటూ ఉండు.